దేవుడి గుళ్ళో pradakshina ఎన్నిసార్లు చేయాలి అన్నది మొన్న నన్ను ఒకరు అడిగినటువంటి ప్రశ్న. దేవుడి గుళ్ళో pradakshina అంటే ఎన్నిసార్లు చేయాలి అంటే మనం ఈ మధ్యకాలంలో చూస్తుంటాం, చిలుకూరు బాలాజీ స్వామికి 108 ప్రదక్షిణలు చేస్తే అనుకున్నవి అనుకున్నట్టుగా తీరుతాయి, దాని తర్వాత 1116 చేయాలని ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా. pradakshina అంటే ఎలా చేయాలి ముందు అది తెలియాలి. pradakshina అంటే ముందుకు చేయవలసింది, నిండు గర్భిణి ఒక నిండు కుండను ఎత్తుకుంటే ఎంత నెమ్మదిగా నడుస్తుందో అంత నెమ్మదిగా తిరగడం pradakshina. ఎలా తిరగాలి? సవ్య దిశలో. అంటే దేవుడి గుడి మనకెప్పుడు కూడా కుడివైపు వస్తున్నట్టుగా ఆ గర్భగుడి అలా pradakshina చెయ్యాలి. ఎన్నిసార్లు చేయాలి? ఎన్నిసార్లు చేయాలి అంటే మన ఇష్టం. మనము మనసా వాచ కర్మణ ఒక pradakshina చేసేటప్పుడు ఏం చేస్తాం? ఆ దైవనామ స్మరణ చేస్తాం. అది నెమ్మదిగా తిరుగుతూ 3 సార్లు చేస్తే 3 సార్లైనా ఫలితాన్ని ఇస్తుంది. లేదు కొన్ని చోట్ల మనం ఏంటంటే పంచేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనసు కలుపుకున్నాము అని అనుకున్నప్పుడు 11 సార్లు చేయండి. అంతే తప్ప ఏదో లెక్కల కోసం, రాశి కోసమో వాసి కోసమా అంటే రాశి కోసం నేను ఎన్నిసార్లు తిరిగాను అన్నది ముఖ్యం కాదు. చక్కగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి స్మరిస్తూ, ఆయన చింతన తప్ప వేరే చింతన లేకుండా నిండుగా నెమ్మదిగా ఆ భగవంతుణ్ణి తలుస్తూ 3 సార్లు చేస్తారా 11 సార్లు చేస్తారా మీ ఇష్టం. pradakshina మాత్రం చేయండి గుడికి వెళ్తే. నమస్తే.